All the officials of Rajanna Sircilla, please come right side of the ఉండాలి.
camera అన్న చేయి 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 అన్న వస్తలేదు అన్న, నాకు ఫుల్ ఎంత వస్తలేదు.
ఇప్పుడు చిన్న బోనాలకు సంబంధించినటువంటి అరవై మూడు మంది విద్యార్థులు జ్ఞాపికను తీసుకుంటున్నారు. అందరూ ఎడం వైపు నుంచి వెళ్ళిపోవాలి, మీరు కుడి వైపు నుంచి ఎంటర్ కావాలన్న.
అందరూ ఇది చూడండి. ఓకే
హ్యాండ్స్ అందరు డౌన్ చేయండి.
ఓకే అండి. సీఎం కప్ దాంట్లో.
ఇప్పుడు జిల్లా officer B Seshadri planning officer C P O వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఆ తదుపరి డాక్టర్ వి రవీందర్ రెడ్డి గారు, district veterinary and animal husbandry officer వారిని అవార్డు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అమరేందర్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ఇంజనీర్ ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. వి శ్రీధర్ గారు, డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ వారిని district irrigation engineer Amarender Reddy గారికి ప్రశంసా పత్ర బహుకరణ జరిగింది. వి శ్రీధర్ గారు, డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ వారికి ప్రశంసా పత్ర బహుకరణ జరుగుతోంది. ఎన్ రాఘవేంద్ర గారు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఉన్నత సేవలు అందిస్తూ ప్రశంసా పత్రాలు స్వీకరిస్తున్నారు ఈ అధికారులందరూ. P Rajitha, district manager civil supplies వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. A Ramdas, district youth and sports officer D Y S O వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఎన్ మల్లికార్జున్ ఎల్డిఎం ఎల్డిఎం గారు వారు ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జి బాలచంద్రన్ గారు ఏడిఎస్ అండ్ ఎల్ఆర్ వారిని తర్వాత జి అన్వేష్ గారు కమిషనర్ వేములవాడ వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఎస్కే అన్వర్ గారు,
వేరన్నా వేరన్నా కొంచెం కెమెరా.
క్షమించాలి, ఎస్కే అన్సార్ గారు district town and country planning officer S K Ansar వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పేషి కలెక్టర్ పేషి డి శ్రావణ్ కుమార్ గారు సూపరింటెండెంట్ పేషి.
जय हे भारत भाग्य विधाता। पंजाब Sindhu Gujarat Maratha Dravida Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गावे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.